హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు మంచి ఇన్ఫర్మేషన్ చెప్తానండి. మామూలుగా మన స్నాక్స్ బాక్స్లో యాపిల్ పెట్టేస్తే అది వెంటనే కలర్ చేంజ్ అయిపోతుంది. అట్లా కలర్ చేంజ్ కాకుండా మంచి టిప్ చెప్తానండి. ఫస్ట్ ఒక యాపిల్ని తీసుకొని దానిపైన స్కిన్ పైన ఉండే మైనానంతా నైఫ్తో క్లీన్ చేసేసుకోండి. తర్వాత కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఆ సాల్ట్ వాటర్లో జస్ట్ ఫైవ్ మినిట్స్ అలానే పెట్టండి. తర్వాత నార్మల్ వాటర్లో తీసుకొని దాన్ని క్లీన్ చేసేసుకొని ఒక క్లాత్ అండి, నీట్ క్లాత్ తీసుకొని దాన్ని ఫ్రెష్ వాటర్ అంతా ఫ్రెష్ చేసుకోండి. తర్వాత బాక్స్లలో పెట్టేయండి. మ్యాక్సిమం ఫైవ్ అవర్స్ అవి ఫ్రెష్గా ఉంటాయండి. కలర్ ఎటువంటి కలర్ చేంజ్ కాదు. ఈ టిప్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండి, షేర్. నిన్న మన ఛానల్ని త్రీ త్రీ మెంబర్స్ కొత్తగా సబ్స్క్రైబ్ చేశారండి. చాలా thanks అండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు ఏ ఏ వీడియోనా ఇది సాటిస్ఫాక్షన్ అనే వీడియోనే చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎయిటీ పర్సెంట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. ఎవరైతే ఛానల్ నిన్న సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాలో హోప్ని పె